సో అందరికీ జై శ్రీరామ్. మీ దగ్గర ఒక 5 నిమిషాలు టైం ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఏంటంటే ఫస్ట్ దానికంటే ముందు ఒకసారి వీడియో చూడండి.
నీకు ఇష్టమే కదా? ఏ ఇబ్బంది లేదు కదా? యేసు రక్తమే జయం.
సో వీడియో చూసిల్లు కదా, సో ఇంకొంచెం చూడండి ఇప్పుడు ఏం చేస్తుండో.
సైతానీయులు పెట్టుకున్నాం.
సో చూసిల్లు కదా, ఇప్పుడు అర్థమైంది కదా అసలు ఏ రకంగా అసలు వీళ్ళు హిందూ సమాజాన్ని అవహేళన చేస్తుల్లో, హిందూ దేవుళ్ళని అవహేళన చేస్తుల్లో. అసలు ఎప్పుడైనా నాకు ఒకటి అర్థంగా అడుగుతా, ఏ హిందూ అయినా ఎప్పుడైనా సిలువను కానీ బైబిల్ కానీ అపవిత్రంగా చూడడము, లేదంటే ఎక్కడన్నా యూరిన్ పోసే దగ్గర లేకపోతే ఇంకేమన్నా చేసేదాని దగ్గర ఎప్పుడైనా పడేసి తొక్కడము అట్లాంటివి చేసిల్లా? అరే అట్లీస్ట్ మీరు మంచి మనసు పెట్టి ఆలోచిస్తే క్రైస్తవులు, మేము మీరు ఎప్పుడైనా రోడ్ల మీద పాంప్లెంట్లు ఇచ్చినా కానీ తీసుకొని మీ కళ్ళ ముందట పడేస్తే ఎక్కడ బాధపడతారు అని చెప్పేసి అట్లీస్ట్ జేబులో పెట్టుకొని వెళ్తాం రా, జేబులో పెట్టుకొని వెళ్తాం. అది కావాల్సుకుని అక్కడ ఇక్కడ ఎక్కడ పడేయం, ఏదో అది పిండంగానో గిండంగానో జేబులో ఉండిపోయి అది నాని చినిగిపోతుంది. అంతేగాని మేము ఎక్కడ కూడా మీ కళ్ళ ముందటనే తీసుకొని ఇదా ఇది ఇది అదా అని చెప్పేసి దాన్ని మలిసి ఎక్కడ పడేసిన రోజులు లేవు అసలు. కానీ మీరెందుకు ఇంత ఇంత అకృత్యాలకు ఇంత ఇంత దారుణమైనటువంటి పనులు చేయడానికి గల రీజన్ ఏదో నాకు అసలు అర్థమవుతలేదు. ఈ గాడ్స్ వే మిషన్ అయినట్టయినా ఈయన టార్గెటెడ్గా ఏం చేస్తారంటే హిందువుల్ని మాత్రమే మత మార్పిడి చేస్తాడు. సో మత మార్పిడి చేసేటటువంటి క్రమంలో ఈయన మాలలు వేసుకున్న వారి మెడలో ఉంచెళ్ళి ఆంజనేయ స్వామి మాలలు వేసుకుంటారు కదా, ఆ దండల్ని తీసి కింద పడేస్తాడు, రోడ్ల మీద కింద పడేస్తాడు నడిచే కాడ. ఈరోజు చూసిల్లు కదా ఇప్పుడు. సో ఏం చేస్తాడు, వాటిని దాన్ని ఇప్పుడు ఆ వినాయకుని బొమ్మ ఏదైతే ఉందో తీసి నడి రోడ్డు మీద ఇసిరేస్తాడు. ఆ దిష్టి బొమ్మను తీసి అక్కడ టాయిలెట్ పోసే సైడు అటు సైడ్కి వేసేస్తాడు. సో అసలు ఇది వీడియో తీసి పెట్టడానికి రీజన్ ఏంది? సరే ఒకవేళ నువ్వు వాళ్ళ మత మార్పిడి చేసినామని చెప్పేసి అనుకుందాం, వాళ్ళంటే సిగ్గులేని వాళ్ళు ఇజ్జత్ లేని వాళ్ళు అనుకుందాము, వాళ్ళ మతం మారిళ్ళు. సో అట్లాంటప్పుడు ఏదో సైలెంట్గా అలా మతం మార్చుకొని సపరేట్గా వెళ్ళిపోవచ్చు కదా. ఇలాంటి అకృత్యాలకు పాల్పడి ఇలాంటి పైశాచిక ఆనందం ఏంది? ఆ బొమ్మల్ని రోడ్ల మీద వేసుడు, మాలల్ని తీసి కిందేసి ఒక పైశాచిక ఆనందాన్ని పొందడానికి గల రీజన్ ఏంటి? భారతదేశంలో హిందువులు క్రైస్తవులకు ఏం తక్కువ చేసి నాకు అర్థం కాదు. ఇంకా ఇప్పుడు మీ క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి ఒక హిందువే, అది మీరు అర్థం చేసుకోరు. ఇప్పుడు ఒక హిందువు అయి ఉండి వాళ్ళను క్రైస్తవ సమాజం నుంచి హిందూ సమాజం నుంచి వేరుపరిచి క్రైస్తవ సమాజంలో చేర్చుకొని మళ్ళీ వాళ్ళని ఉగ్రవాదుల్లాగా తిరిగి హిందువుల మీదకే యుద్ధానికి పంపడము, లేదా వాళ్ళని అవహేళన చేయడానికి, లేకపోతే వాళ్ళని ఎగతాళి చేయడానికి, హిందూ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడడానికి అని చెప్పేసి మళ్ళీ క్రైస్తవ సమాజంలోకి మారిన హిందువులనే మళ్ళీ హిందువుల మీదకి రెచ్చగొట్టి ఉసిగొలిపి పంపడం.
ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు మంచి పద్ధతి అనేది నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే మీకు ఏం చెప్పిలో నాకు అర్థమవుతలేదు. మీకు మీ చర్చిలలో అంటే నాకు తెలిసినంతవరకు చర్చిలలో జరిగేది ఏంటంటే ప్రార్థన గీర్తన అన్నది పక్కన పెడితే ఎంతసేపు వేరే దేవతల గురించి, విగ్రహాల గురించి, దాని గురించి, దీని గురించి, పాలిటిక్స్ గురించి, వీటి గురించి మాట్లాడడానికి దానికి సండే చర్చ్ ప్రార్థన మందిరం అని దానికి ఒకటి పేరు పెట్టి ప్రార్థన తప్పిస్తే అన్నీ చేయడం. ఈవెన్ దో అన్ని చర్చిలలో జరుగుతుందని కాదు, కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కనిపించేటటువంటి పాస్టర్లు ఎవరైతున్నారో, హనీ జాన్సన్, ఇంకా వేరే వేరే పాస్టర్స్ ఉన్నారు, జేపీ, వీపీ, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా టార్గెటెడ్గా చర్చిలలో మత విద్వేషకుల్ని తయారు చేస్తూ ఉన్నారు. అసలు క్రిస్టియానిటీలో, అసలు చర్చిలలో అసలు మతాల గురించి, వేరే మతాల దేవుళ్ళ గురించి మాట్లాడొద్దు. అది నిజమైన క్రిస్టియన్ చేసేటటువంటి పని. అఫ్కోర్స్ మీరు ఇండియన్ క్రిస్టియన్స్ అంటే మీరు ఆల్రెడీ మత మార్పిడి చెందినటువంటి వేరే మతస్థులు కాబట్టి ఇంకా మీకు ఆబ్వియస్లీ ఆ హిందూ సమాజాన్ని భ్రష్టు పట్టాలంటే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే హిందూ సమాజాన్ని ఎగతాళి చేసుకుంటే వాళ్ళని మా మీదకి మళ్ళీ ఉసిగొల్పాలి మీరు చేశారు. సో నేనేమంటున్నా అంటే ఒక క్రైస్తవునిగా నిజంగా మీరు ఒక క్రైస్తవులైతే, నిజంగా మీరు ఒక మానవతా భావంతో ఉంటే, నిజంగా మీ దగ్గర యేసుక్రీస్తు చెప్పినటువంటి లక్షణాలే మీ దగ్గర ఉంటే, ఇప్పుడు ఇంతకుముందు చూసిన వీడియో మీద మీ ఒపీనియన్ ఏందో జస్ట్ కామెంట్ చేయండి. ఒక హిందువైనా హిందువుగా మీరెలా దీని మీద అభిప్రాయపడుతున్నారు, ఈ మాటల మీద అభిప్రాయపడుతున్నారు, దాని తర్వాత క్రైస్తవునిగా నీవెలా ఫీల్ అవుతున్నావు, సో నాకు ఒక కామెంట్ చేయండి. సో దానివల్ల మనకి ఎంతో కొంత ఒక అవేర్నెస్ వస్తుంది. సో ఎడ్యుకేటెడ్ క్రిస్టియన్స్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ హిందూస్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్ ఉన్నారు. సో వాటిని నేను అదే అడుగుతున్నా. సో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కామెంట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. జై శ్రీరామ్.